ఆయన గాయకునిగా, కవిగా, రచయితగా, రచయితకు మించి కవి, కవి నుంచి గాయకుడు, ఆయన అన్ని రంగాల్లో కూడా చాలా గొప్పగా రాణించినటువంటి వ్యక్తి మిత్రులారా. కానీ ఆయనలో ఉన్న గొప్పతనం ఇంతకుముందే చాలామంది కళాకారులు కూడా చెప్పడం జరిగింది. అంత లాల్మయమైనటువంటి పరిస్థితిలో దాన్ని అంబేద్కర్ మయం చేసినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప దార్శనికుడు, గొప్ప మార్గదర్శకుడు మాస్టర్జీ గారు. మాస్టర్జీ గారి గురించి కోవి కోటేశ్వరరావు గారు చాలా గొప్పగా చెప్పారు. అందులో ఏమి సందేహం లేదు. ఆయన చెప్పిన అన్ని విషయాలు కూడా ఆయనకు వర్తిస్తాయి. మిత్రులారా, ఇవాళ మొత్తం దేశమంతా, రాష్ట్రమంతా అన్ని రాజకీయ పార్టీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్తున్నారు. అటువంటి చెప్పకముందే మేమందరం కూడా ఎరుపు రంగు దారిలో నడుస్తున్నప్పుడు కాదు కాదు అసలైన దారి ఇదే అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గమే కరెక్ట్ మార్గం అని చెప్పినటువంటి వ్యక్తి, ఈయన చెప్పేదంతా కూడా ఏ ఇది కరెక్ట్ కాదని చెప్తున్నప్పుడు కూడా ఆయన ఎవరికి కూడా భయపడకుండా ఈ దేశానికి విముక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారానే జరుగుద్ది అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. మిత్రులారా, ఈరోజు మేము చెప్తున్నాం, ఇవాళ నేను ఒక రాజకీయ పార్టీని నడిపిస్తున్నాను. అంబేద్కరిజం, మార్క్సిజాన్ని రెండింటినీ కలగలిపి ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. కానీ ఆ అప్పుడే దాదాపు ఆయనతోనే నాకు మిత్రత్వం ఏంటంటే, ఆయన బాల్య స్నేహితురాలు కానీ యవ్వన స్నేహితుడు. ముప్పై ఆరు సంవత్సరాల క్రితము మా కలయిక జరగడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. ఆయన ఆ అంతకన్నా ముందు నుంచే అనుకుంటాను, కానీ ఎనభై ఎనిమిది నుంచే ఆయన అంబేద్కర్ మీద పాటలు, నేను అంతకుముందు నేను ఎప్పుడు కూడా అంబేద్కర్ మీద పాటలు విన్నటువంటి వ్యక్తిని కాదు. కానీ ఆ రోజు నాకు ఈ రోజు లాగానే కొత్తగా అనిపించింది, ఏందబ్బా అంబేద్కర్ కూడా ఇంత గొప్పోడా, మార్క్స్, ఎంగెల్స్, లెనిన్, స్టాలిన్ ఇవి మా కన్నా కూడా గొప్పోడా అని ఈ అనుమానం వచ్చినప్పుడు ఏంటంటే నిజంగా కూడా ఆ రోజు నుంచి ఆలోచన మొదలైంది అంబేద్కర్ సాహిత్యం చదవాలని. కాబట్టి ఒక రకంగా ఇటు మళ్ళటానికి మాస్టర్జీ కూడా కారణమే.
మిత్రులారా, ఆయన భాగస్వామి కూడా చాలా గొప్ప వ్యక్తి. నేను కోనసీమలో మా బిఎస్పి అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఒక అతను లేచిందనంటే ఏదో చెప్తున్నాడు. ఆ కోనసీమ భాష సరిగ్గా నాకు అర్థమయ్యేది కాదు. కూర్చోవా, ఏం ప్లేస్ మాట్లాడుతున్నావు? ఆయన అయ్యి బాబాయ్ బాబాయ్ ఏమంటున్నారండి, ఏంటండి ఆ ఒక ఆంధ్ర భాషలో ఆ రాగంలో అంటుంటే, ఏ ఏం లేదు కూర్చో, లేదండి మీరు ఏదో అంటున్నారు, ఏ అండి లేదు బెజవాడ బండి లేదు కూర్చో అంటే ఇదేమిటండి ఈ రకంగా మాట్లాడుతున్నారు అని అంటే, అరే నాయన మీ దగ్గర నుంచే మేము మాస్టర్జీ అనే వ్యక్తికి, ఆమె మా అక్క, ఆమెను మీ దగ్గర నుంచే పెళ్లి చేసుకోవడం జరిగింది. మీరేమి నన్ను వేరే తీరుగా భావించొద్దు, ఇక్కడ మీకు అందరికీ కూడా నేను బంధువుని, కూర్చో ఏం పర్వాలేదు అని చెప్పి. అంటే కోనసీమలో చాలా మర్యాదగా ఉంటుంది. నేను ఎంత గట్టిగా మాట్లాడినా కూడా అన్నీ తప్ప వేరే మాట మాట్లాడరు. ఆంధ్ర ఆంధ్రాలో ఉన్నటువంటి అంత గొప్పతనం మనం మన దగ్గర ఎటువంటిది లేదు. అయితే మిత్రులారా, ఆయన భాగస్వామి గురించి చెప్పడానికి ఆమె ప్రభావం కూడా ఉంటుంది మాస్టర్ జీ మీద. మాస్టర్ జీ ఈ రోజుకి ఇంకా కంటిన్యూ కావటానికి, మంచి పాటగా, రచయితగా, కవిగా ఉండటానికి ప్రమిళమ్మ కూడా కారణమని నేను భావిస్తున్నా. ఎవరైనా ఈ భాగస్వామి కానీ సపోర్ట్ లేకపోతే ఈయన ఇంట్లోకి వెళ్ళి అడిగే పెట్టారు. ఎందుకంటే ఆయన ఒప్పుకుంటే నాకేందో, ఒప్పుకోకపోతే నాకేంది, కానీ అంతే వాస్తవం. ఇది వాస్తవం. ఇంట్లో ఏంటంటే అంత గొప్పగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే ముందుకు పోతారు. కాబట్టి మిత్రులారా, మాస్టర్జీ గారు ఏదో ఒక పాట ఎన్నుకోమన్నారు. ఇప్పుడే వీరహాం తెలుగు గారు చెప్పారు బాబా అంబేద్కర్ మీద పాడారు. నాకైతే ఆయన రాసిన అన్ని పాటలు నచ్చుతాయి, ఒకటి కాదు అన్ని పాటలు. ఏ పాటను ఎన్నుకోవాలంటే ఈ కన్ను ఒప్పుకోవాలన్నా ఈ కన్ను ఒప్పుకోవాలంటే ఏ కన్ను ఒప్పుకుంటాం, అన్ని పాటలు నాకు నచ్చుతాయి. ఆ కాలంలో ఎంత విప్లవాత్మకంగా ఉండేటువంటి పాటలు ఉన్నాయంటే చాలా పాటలు ఉన్నాయి. అయ్యన ఏంటంటే నేను ముందు మాట రాస్తేందుకు ఆయన పుస్తకం పంపిస్తాను, అది ప్రింట్ కాలేదు, ఏదో కారణం చేత పుస్తకం పంపించలేదు. వాస్తవానికి అన్ని పాటల మీద రాద్దాం అనుకున్నాను ముందు మాట. ఆ అయితే ఆ పుస్తకం అందలేదు, కానీ నా ఉన్నటువంటి అభిప్రాయాలన్నీ రాయడానికి అవకాశం ఉండే. కానీ ఇప్పటికైనా కూడా నేను భావిస్తున్నాను ఏంటంటే, మాస్టర్ జీ గారి గురించి ఎంతైతే ప్రచారం జరగాలనో అంత ప్రచారం జరగలేదు. ఇది దురదృష్టం. కానీ ఇవాళ ఉన్నటువంటి తెలుగు ప్రజల యొక్క ఆనిముత్యం మాస్టర్ జీ అని నేను అనుకుంటున్నాను. వంద ఆయన.